ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 22వ కీర్తన 4వ వచనమును మనము చదువుకుందాం. మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరి, వారు నీయందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ అంటున్నాడు కదా, ప్రభువా, మా పితరులు నీయందు నమ్మిక ఉంచారు, వారు నీయందు నమ్మిక ఉంచినందువలన వారిని నీవు రక్షించావు అని దావీదు ఒక శ్రేష్టమైనటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరు దావీదు పితరులు అనంటే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు అనేటువంటి దేశంలో బానిసలుగా వారు బ్రతుకుతూ ఉన్నారు. ఎంత భయంకరమైనటువంటి బానిసత్వము అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఇనుప కొలిమి లాంటి శ్రమలో వారు ఉన్నారు. కష్టమైనటువంటి కాలంలో వారు ఉన్నప్పుడు దేవునిని వారు నమ్మారు, ప్రభువుని వారు ఆశ్రయించారు. వారు ప్రభువుని నమ్మినందువలన, వారు ప్రభువుని ఆశ్రయించినందువలన వారు కష్టకాలమందు దేవునికి వారు మొర్రపెట్టినప్పుడు ప్రభువు ఆ ఐగుప్తు బానిసత్వము నుంచి, ఇనుప కొలిమి లాంటి ఆ శ్రమలన్నిటిలో నుండి ప్రభువు వారిని విడిపించి, అలాంటి శ్రమల నుండి వారిని రక్షించి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి ప్రభువు వారిని నడిపించా. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానము వింటున్న దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు దేవునిని నమ్మారు కాబట్టి వారిని ప్రభువారు రక్షించాడు. అలాంటి కష్టమైనటువంటి కాలములో నుండి, ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో నుండి, బానిసత్వపు బ్రతుకు నుండి ప్రభు వారిని విడిపించి రక్షించాడు. ఈ రోజున వారి వలె నీవు కూడా ప్రభువుని నమ్ముకొనగలిగితే, ప్రభువుని ఆశ్రయించగలిగితే, ప్రభు యొక్క శరణు నువ్వు కోరగలిగితే, ప్రభు దగ్గరకు రాగలిగితే, ఆ కష్టకాలమందు వారిని విడిపించినటువంటి దేవుడు నిన్ను కూడా ప్రభువారు విడిపించేటువంటి దేవుడై ఉన్నా. ఎలాంటి కష్టాలు నీవు అనుభవిస్తూ ఉన్నావో, ఎలాంటి బాధలు నీవు అనుభవిస్తూ ఉన్నావో, ఈ రోజున నీ ప్రతి కష్టము నుండి, నీ ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుండి, నీ బాధలన్నిటిలో నుండి ప్రభువారు నిన్ను విడిపించగలిగిన సమర్థుడు. ఆ బాధలన్నిటి నుండి కూడా నిన్ను రక్షించగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి ఇశ్రాయేలీయులు ఎలాగైతే ప్రభు యందు నమ్మకమును ఉంచారో, ఈ రోజున నీవు కూడా నమ్మకమును ఉంచగలిగితే నీ ప్రతి బాధ నుండి ప్రభువారు నిన్ను విడిపించి తన శ్రేష్టమైనటువంటి కృపచేత ప్రభువు నిన్ను నింపుతాడు. ఈ రోజున ఎలాంటి బాధలు నీవు అనుభవిస్తూ ఉన్నావో, వ్యాధుల చేత నీవు పీడింపబడుతూ బాధపడుతూ ఉన్నావా? అనారోగ్యమైనటువంటి సమస్యల చేత నీవు బాధపడుతూ ఉన్నావా? ఆర్థికమైనటువంటి సమస్యలు అనేటువంటి బాధలు నీవు అనుభవిస్తూ ఉన్నావా? అవి ఎలాంటి పరిస్థితులైనా సరే ఈ రోజున ప్రభువుని నీవు నమ్ముకొనగలిగితే, ప్రభువుని నీవు ఆశ్రయించగలిగితే, ప్రభు మీద నీవు ఆధారపడగలిగితే కష్టకాలము నుండి ప్రభు నిన్ను విడిపించి నీ జీవితంలో ప్రభువారు మేలు జరిగించేటువంటి దేవుడు. కనుక ఈ రోజున ప్రభువారు నీ మీద దృష్టి ఉంచి నీ కష్టములన్నిటి నుండి ప్రభు నిన్ను విడిపించి తన శ్రేష్టమైనటువంటి కృపచేత నింపుతాడు. ఈ రోజున ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచి నెరవేర్చునుగాక.